హలో అండి అందరికీ, welcome back to our channel Drakshayani vlogs. Video నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మార్నింగ్ బుధవారం రోజు బ్లాగ్. ఇంకా మార్నింగ్ ఏం తీయలేదు, ఇంకా 10, 10:30 అవుతుంది అనుకుంటా. అప్పుడు మా పెద్ద చిన్నోడికి స్నానం అయితే చేయించేసి ఇంకా పంచి బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడే వాడికి స్నానం చేయించి రెడీ చేశాను. ఇంకా నా వల్ల అలాగే ఉన్నాడు. ఇంకా వంట అంతా అయిపోయింది అప్పటికే. ఇంకా వాడిని ఎత్తుకుని అలా ఉన్నాయి, ఇంకా ఏం పని లేదు కదా అని ఇంకా అలా కూర్చొని ఉన్నాను. ఇంకా వాడికి అలా కూర్చుంటే బాగా ఇష్టం లేండి, ఎత్తుకొని అలా ఎంతసేపు అయినా కూర్చున్నా వాడికి ఏం నష్టం లేదు, ఇంకా సంతోషం ఎక్కువ. ఇంకా అదే కూర్చొని ఉన్నాను, నిద్రే పోలేదండి ఆ రోజు అస్సలు, ఏంటో ఏమో మరి. ఇప్పుడు ఆవలింపులు వస్తున్నాయి, నిద్ర వస్తుంది బాగా. అయినా కానీ అప్పుడే వాళ్ళ అన్న వచ్చిన 12:30 అయిపోయింది, అప్పటికి కూడా నిద్ర పోలేదు. ఇంకా వాడు అలాగే ఉన్నాడు. ఇంకా వాడు రాగానే వాళ్ళ నాన్న అడిగి ఫోన్ తీసేసుకొని గేమ్ ఆడుతున్నాడు. టాకింగ్ టామీ గేమ్ అంట, తెగ ఆడతాడు. అది ఆడడానికి కూడా రాదు, ఏదో అదో ఏదో నొక్కేస్తుంటాడు. ఇంకా తర్వాత ఇంక అందరం తినేసాము, నేను కూడా తినేసాను. ఆ రోజు అన్నం టమాటా చారు చికెన్ ఫ్రై చేశాను. ఇంకా చారు కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉంటే ఆ గిన్నెలో చిన్న గిన్నెలో తీసాను. ఇంకా చికెన్ ఫ్రై చేసాము, ఇంకా అందరం తిన్నాము. మా చిన్నోడుకు నిద్రపోతున్నాడు ఉయ్యాల్లో. ఇంకా ఈ గిన్నెలో కడిగేయాలి, పొద్దు నుంచి కడగలేదు, అలాగే ఉన్నాయి. ఇంకా వాడు పడుకున్నంతసేపు ఏదైనా పని అక్కడ ఉయ్యాల్లో నిద్రపోతున్నాడు, లైట్ ఆఫ్ చేసి ఇంకా సౌండ్ రాకుండా స్లోగా కడిగేయాలి. మళ్ళీ పెద్ద పెద్దగా సౌండ్ చేసినా ఎమ్మడే మెలకువ వస్తుంది వాడికి. ఇక్కడ నా బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటున్నా కూర్చొని, పని ఏం లేదనేసి. ఇంకా జస్ట్ ఒక కుట్ట అలా వేసానా లేదా మిషన్ సౌండ్కి మా వాడు కదులుతూ లేస్తున్నాడు. ఇంకా అందుకని ఇంకా బ్లౌజ్ పక్కా పెట్టేసి, ఇంకా వాడు పడుకున్నాడు కదా ఎందుకు డిస్టర్బ్ చేయడం అనేసి ఇంకా మిషన్ పక్కా పెట్టేశాను. ఇంక ఈరోజు సాయంత్రం ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాం అనేసి అందరం రెడీ అయినాము. ఇంకా కూర్చొని 6 కల్లా మా హస్బెండ్ వస్తానన్నారు ఫస్ట్ ఏమో, తర్వాత ఏమో హ్యాండ్ ఇచ్చా, మళ్ళీ హ్యాండ్ ఇచ్చాడు, నేను రావడానికి కుదరట్లేదు బిజీగా ఉన్నాను అనేసి. ఇంకేం చేస్తాం, కిలోమీటర్ ఏమో ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాను. ఇంకేం సతాయించలేదులే. రోడ్డు పైన మా చిన్నోడిని ఎత్తుకున్నాను, మా పెద్దోడేమో నా చున్నీ పట్టుకొని నా వెనక అలాగే వచ్చిండు సైలెంట్గా, ఏం గోల అయితే చేయలేదు. ఇంకా దర్శనం చేసుకొని కిందకి డ్రాప్ చేయడానికి అయితే వచ్చారు ఇంటికి. ఇంకా వదిలిపెట్టేసి వెళ్ళిపోయిండు, ఇంటికి వచ్చేసినాం మేము. ఇంకా మా పెద్దోడు ఒకటే డాడీ డాడీ అని ఏడుస్తుండు, వాళ్ళ డాడీ వదిలిపెట్టి వెళ్ళిపోయిండని నేను వస్తాననేసి. ఇక్కడ అన్నం వండుతున్నాను. ఇంకా మధ్యాహ్నం కొంచెం చారు ఉంది కదా, మా పెద్దబాబుకి అది వేసి తినిపించేస్తామనేసి అన్నం వండైతే వండుతున్నాను. అక్కడికి ఓపిక లేదు అయినా కానీ ఇంకా పిల్లలకి తినిపించుకోవాలి కదా అనేసి వండుతున్నాను. ఇంకా వచ్చేసి డ్రెస్ మార్చేసుకుని ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఫీడింగ్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది దాంట్లో అనేసి. ఇంకా నేను వంట చేస్తుంటే మా చిన్నోడు చూడండి నా కాళ్ళు పట్టుకొని వచ్చేసి పట్టుకుంటాడు బిర్రుగా, నన్ను ఎటు కదలనీయడు. నేను కదిలితే వాడు కింద పడతాడని భయం అట, ఎటు కాకుండా పట్టేసుకుంటాడు. ఎక్కేసి నిలబడి ఆ గిన్నెలన్నీ లాగేయడం, వీటితోడు మా పెద్దోడు వాడు గిన్నెలతో ఆడడం, గిన్నెలు లాగేయడం, ఇట్లా ఉంటుంది ఈ పిల్లలతోటి. మా చిన్న ఎప్పుడు చిన్నోడు గురించి చెప్పడమే చెప్తాను అనుకుంటారు కానీ మా చిన్నోడు అంత అతి పిల్లోడు ఎవ్వరు లేరు. మా పెద్దోడే అతి అనుకున్నాం, వాడిని మించిన వీడు, ఇద్దరిద్దరే ఎంత అతి అంటే అంత అతి. ఇంకా అబ్బా ఒక్కొక్కసారి పిల్లల్ని చూసుకోవడం ఆసరికి వచ్చేసిపోతుంది, ఏంటబ్బా ఇంత కష్టమా పిల్లల్ని పెంచడం అనేటట్టు చేస్తారు వీళ్ళు. ఎంత వీడు వీడు కింద వేస్తున్నాడు కదా చిన్నోడు, వాడన్నా సైలెంట్గా ఉండొచ్చు, అట్లా ఉండడు, వాడు కూడా గోల గోల చేస్తాడు. వీళ్ళు పడుకుంటే కానీ ప్రశాంతంగా ఉంటుంది నాకు. ఎప్పుడు రైస్ చేసేసి పడుకోబెట్టాలి. ఇద్దరు నిద్రకు వచ్చేసిండ్రు. తినిపించేసినా ఇంకా ఉయ్యాలేసి ఊపుతూనే నిద్ర రావట్లేదని ఒకటే ఏడుపు మా పెద్దోడు, ఇంకా నేను పడుకోను అంటున్నాడు అనేసి ఇంకా కిందికి దింపేసిన. ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఈయన మాత్రం ఎప్పుడు నా కాళ్ళ మీదే. ఇంక ఈయన బెడ్షీట్ కప్పుకొని దెయ్యం అంటే అమ్మో అని భయపిస్తున్నాడు మమ్మల్ని. ఇంక ఇలా ఇద్దరితో అయితే ఆడుకుంటున్నాను. 9 అయిపోయింది అప్పటికే టైము. ఇంకా వంట చేసే ఓపిక కూడా లేదు. మా హస్బెండ్ని బయట నుంచి ఏదైనా కర్రీ తీసుకురమ్మన్నా, రైస్ వండేసిన కదా, ఏం కర్రీ చేయలేదు. ఇంక ఇక్కడ మా చిన్నోడు ఎప్పుడు నా కాళ్ళ నా దగ్గరే ఉంటాడండి అతుక్కుని. అట్లా కింద వదిలిపెట్టి నేను అక్కడ కూర్చున్నా ఊరుకోడు, నా మీదకి వచ్చేస్తాడు. ఇంక ఇక్కడ ఆడుకుంటుంటే వాడి మీద పోయి వీడు పడడం ఇట్లా చేస్తారు ఇద్దరు. ఇంక బయట కర్రీస్ తెచ్చుకుంటాం కానీ అసలు టేస్ట్ ఉండవు ఏమో. ఇంక ఎప్పుడన్నా తప్పనిసరి ఇట్లా చేయలేనప్పుడే తెప్పించుకుంటాం. మ్యాక్సిమం ఎప్పుడు మేము అసలు బయట నుంచి తెచ్చుకోము. ఇంక ఇద్దరైతే ఆడుకుంటున్న రోజు నైట్ పడుకునేసరికి వాళ్ళు 11 అయిపోయింది. నిద్రపోలే, ఇద్దరు మెలుకుతూనే ఉన్నారు. మరి ఏంటో ఏమో ఆ రోజు ఇద్దరు అంతసేపుడికి నిద్రే పోలేదు. నైట్ ఇంక అందరం తిన్న తర్వాత ఇంక ఇదైతే 10:30 అవుతుంది. అప్పుడు మావాడు అట్లా పైకి ఎక్కి ఆటలాడుతున్నాడు, చిన్నోడు నా దగ్గర. ఇదండి ఇవాళ బ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.